మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. కొంతకాలంగా దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో మకర రాశి వారికి దాని ఆందోళన చెందే, అంటే కొంతకాలంగా దేని గురించి అయితే ఆందోళన చెందుతూ ఉంటే ఈ వారంలో ఆ సమస్యకు పరిష్కారం జరిగే అవకాశం ఉంది. అంటే గతంలో మీ సమస్య నుంచి ఏదో సమస్య ఉంది, ఆందోళన చెందుతూ ఉన్నారు కదా, ఈ వారం అది కూడా పోయిన వారం చెప్పినట్టు ఈ వారం కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ప్రధాన విజయాలు సాధిస్తారంటే ఆమె గురించి ఎక్కువగా ఆలోచించడం. తర్వాత ఆమెకు సంబంధించిన ఉద్యోగపరంగా కానీ వృత్తిపర విషయాల్లో జీవిత భాగస్వామికి కొంత అనుకూలంగా ఉండడం, పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. అవాహితులకి అంటే వివాహం కాని వారికి ఈ వారం కూడా వివాహపరంగా అనుకూలంగా ఉండడం, వివాహపర విషయాల్లో సక్సెస్ రావడం, డెవలప్మెంట్ ఉండే అవకాశం, పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. వివాహపరంగా రైజింగ్ ఉండే అవకాశం సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. స్థిరాస్తులకి భూమి భవనానికి సంబంధించిన ఏదైనా కూడా అంటే ఏదైనా వివాదంలో కానీ మీకు నిర్ణయం అనుకూలంగా రావచ్చు. అంటే భూమి సంబంధించిన విషయాల్లో కానీ ఏదన్నా వృత్తిపర విషయాల్లో కానీ కోర్టులో ఉంటే ఆ కోర్టులో సమస్యలు తొందరగా క్లియర్ అవ్వడం, కొంత పాజిటివ్ ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. తర్వాత సమస్యలు పరిష్కార మార్గానికి తొందరగా తీసుకువెళ్ళే అవకాశం ఉంది. అంటే ఒక సమస్య ఉంది, ఆ సమస్యను ఎలా పూర్తి చేయాలన్న దాన్ని క్లియర్ చేసుకునే అవకాశం, పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఆ విషయాల్లో ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పవచ్చు. తర్వాత మీ పెద్దలు అంటే ఎవరైతే మీకు పెద్దలు ఉన్నారో వారు మీకు సమస్యను పరిష్కారం చేసుకోవడానికి, వారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుకోవడానికి అనుకూలంగా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఈ సమస్యలను కూడా పరిష్కారం చేసుకునే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. లవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. లవర్స్తో ఎక్కడికైనా దూర ప్రాంతాలు వెళదాం, ఎలా వెళదాం అనుకున్న వారికి కొంత నెగిటివ్ ఫలితాలు ఉండడం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లవర్స్తో కొంత విభేదాలు రావడానికి అవకాశం ఉందంటే ప్రేమికుల మధ్య విభేదాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించగలిగితే మంచిదని చెప్పవచ్చు.